ఒకరితో పెళ్లి తంతు, మరొకరితో సహజీవనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో క్రైమ్ కథా చిత్రం ఇది. వివాహేతర సంబంధం మూడు కుటుంబాల్లో చిచ్చురేపింది. ఓ యువతి ప్రాణం పోయేలా చేసింది. సహజీవనం చేసి స్వాతి అనే మహిళను చంపేశారు భద్రం అనే వ్యక్తి. ఆమెతో సహజీవనం చేస్తూనే నందిని అనే యువతిని పెళ్లి చేసుకున్నాడు. దీంతో కోపం పెంచుకున్న స్వాతి నందిని మర్డర్కు స్కెచ్ గీసి రత్నకుమార్ అనే వ్యక్తికి లొంగిపోయింది. ఆ సమయంలోనే భద్రం స్వాతిని చంపేశాడు. ఇలా మూడు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కొత్తగూడెం ఘటన సభ్య సమాజానికే పెను సవాల్గా మారింది. ఇక మరోవైపు విశాఖ జిల్లా గాజువాకలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమించలేదని ఓ యువతిపై యువకుడు దాడికి పాల్పడ్డాడు. అటు సంగారెడ్డి జిల్లా బొంతపల్లిలో ఓ మర్డర్ కలకలం రేపింది. తల్లి కొడుకులను నడి రోడ్డుపైనే కత్తితో పొడిచి చంపాడు హంతకుడు. వరుస ఘటనలతో తెలుగు నేల ఉలిక్కిపడింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రోజురోజుకు నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయి. హత్యలు, దాడులు, అత్యాచారాలు, కిడ్నాప్లు ఏదో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. మహిళలపై దాడులకైతే అడ్డు అదుపే లేదు. ఇక చిన్నారుల పరిస్థితి దారుణం. అభం శుభం తెలియని పసికందుల బతుకుల్ని ఛిద్రం చేస్తున్నారు. ఇలా వెలుగులోకి వచ్చినవి కొన్ని, రానివి మరెన్నో. అసూయ, స్వార్థాలతోనే నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. ఆడబిడ్డలకు రక్షణ కల్పించడంలో పాలకులు విఫలమైనట్టుగా కనబడుతోంది. ప్రభుత్వాల నిర్లక్ష్యంతోనే క్రైమ్ రేట్ పెరుగుతుందన్నది నగ్న సత్యం. ఇదే అంశంపై ఇవాల్టి డిబేట్లో డిస్కస్ చేద్దాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు డాక్టర్ బాలా గారు, విశ్లేషకులు. నమస్తే అండి బాలా గారు. ఎస్ బాలా గారు, ఇప్పటివరకు నేను చెప్పినటువంటి ఇంట్రొడక్షన్ మీరు చూశారు. ఇప్పుడు నేను కొత్తగా ఇదంతా చెప్పక్కర్లేదు. మీరు ప్రతిరోజు పేపర్ తిరిగేసినా, టీవీ ఆన్ చేసినా నిత్యకృత్యం అయిపోయాయి ఇలాంటి నేరాలు ఘోరాలు. సో ఎందుకు ఈ సమాజంలో ఇవి పేట్రేగిపోతున్నాయి?
ముందుగా అండి రాజ్ న్యూస్ కి, అలానే రోజా గారు మీకు, అలానే వీక్షించే ప్రజలకి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఎందుకు ఇలాంటి ఎక్కువగా నేరాలు ఎక్కువ జరుగుతున్నాయంటే because lack of society education, lack of domestic education అండి. అసలు డొమెస్టిక్ ఎడ్యుకేషన్ అంటే డొమెస్టిక్ లైఫ్ అంటే మనుషుల యొక్క జీవితాలు ఏంటి, కుటుంబం ఏంటి, కుటుంబ వ్యవస్థ ఏంటి, మనం ఎలా బతకాలి ఏంటి, మన సమాజం ఏంటి, అసలు వాల్యూస్ అనేది ఎందుకు పెట్టుకున్నాము, సొసైటీ ఇలాంటి మర్డర్స్ ఎందుకు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటే because of only psychological disorder అండి. ఏ మనిషి కూడా ఎప్పుడు డైరెక్ట్ గా మర్డర్ చేయాలని ఎవరు కోరుకోరు. ఎలాంటి సందర్భాల్లో కోరుకుంటాడు, చేయాల్సిన పరిస్థితులు వస్తాయి అంటే న్యూరోస్ లో మనకు సైకలాజికల్ గా వాళ్ళు ఒక అన్స్టేబుల్ మైండ్ లోకి వచ్చేస్తారు. ఎందుకు ఇలాంటి అన్స్టేబుల్ మైండ్ కి వస్తారు అంటే సొసైటీలో చిన్నప్పటి నుంచి వీళ్ళు పెరిగిన వాతావరణం కావచ్చు, లేకపోతే వీళ్ళు పెరిగి ఉన్న సమాజం కావచ్చు, లేకపోతే వీళ్ళు పెరిగి ఉన్న తల్లిదండ్రులు వాళ్ళ యొక్క కుటుంబ వ్యవస్థలు కావచ్చు, కుటుంబ సమాజం కావచ్చు, ఇవన్నీ వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటే ఏం చేయాలి అనే సొల్యూషన్స్ ని ఎప్పుడు నేర్పించలేదండి మన సమాజంలో. మనం ప్రతి చోట చూస్తే కూడా అంటే వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే ఒక అమ్మాయి అబ్బాయి, లేకపోతే మేల్ అండ్ ఫీమేల్ కి సంబంధించిన రిలేషన్షిప్స్ ఎంతవరకు లిమిటేషన్స్ ఉంటాయి, ఆ లిమిటేషన్స్ ఏంటి, దానికి నేచర్ ఏంటి, లవ్ ఏంటి, అఫెక్షన్ ఏంటి, ఒక హ్యూమన్స్ ఏ విధంగా కలిసి ఉంటారు. సపోజ్ ఇద్దరు వ్యక్తులకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఇష్యూస్ వచ్చినప్పుడు, సర్కమ్స్టాన్సెస్ ఇష్యూస్ వచ్చినప్పుడు దాన్ని ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ మనకి ఎడ్యుకేషన్ లేకపోవడము, దాని మీద అవగాహన లేకపోవడము, దానివల్ల ఇమీడియట్ గా అంటే ఎగ్జిట్ ఏంటి అనేది తెలియనప్పుడు ఏం చేస్తున్నారంటే ఇలాంటి దాడులకు రావడము, లేకపోతే సూసైడ్లు చేసుకోవడము, లేకపోతే ఒకరినొకరు డ్యామేజ్లు చేసుకోవడము, ఇలాంటివన్నీ ఎక్కువ జరిగే అవకాశాలు అయితే మనకు ఉన్నాయి. సొసైటీలో కూడా అవే జరుగుతున్నాయి. మనం ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం సొసైటీలో వివాహేతర సంబంధం వల్ల ఎవరెవరిని చంపుకున్నారంట, సూసైడ్ చేసుకున్నారంట, వాళ్ళు వీళ్ళని చంపేశారంట, వీళ్ళని గొంతు కోసేశారంట, కత్తితో కోసేశారంట, ఇవన్నీ చూస్తున్నాం. కానీ ఎప్పుడైనా పోలీసు వాళ్ళు కానీ, ఈ ప్రభుత్వాలు కానీ, సోషల్ సొసైటీస్ లో ఉన్న ఆర్గనైజేషన్స్ కానీ, లేకపోతే మేధావులు కానీ, లేకపోతే ఇంకెవరైనా కూడా దీని మీద ఎప్పుడైనా అవగాహన చేశారా, అధ్యయనం చేశారా, ఎందుకు మన దగ్గర ఇలాంటి దాడులు జరుగుతున్నాయి, ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి, అసలు దీని ఎఫెక్ట్స్ ఏంటి అని చెప్పేసి ఎవరు కూడా సైకలాజికల్ ఆస్పెక్ట్స్ లో ఇప్పుడు దాకా దాని మీద రీసెర్చ్ చేయడం కానీ, దాని మీద పట్టించుకోవడం కానీ, ఎంతసేపు చూసినా మనము ఇలాంటి అకృత్యాలు జరిగితే వాళ్ళని శిక్ష వేయండి, ఉరి శిక్ష వేయండి, ఉరి తీయండి, రోడ్డు మీద రాళ్ళతో కొట్టండి, రోడ్ల మీద కట్టెలతో కొట్టండి, చంపేయండి అనే అంటున్నాం తప్ప అసలు ప్రాబ్లం ఎక్కడా, మూలం ఎక్కడుంది, ఎక్కడి నుంచి ఈ ప్రాబ్లం పుడుతుంది. సపోజ్ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకున్నారు, ప్రేమించుకున్నంత మాత్రాన వాళ్ళు నేరం చేసినట్ట అనేది మనం భావించాలి. కానీ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారంటేనే అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపున వాళ్ళు ఎవరో ఒకరు ఒకరిని దాడి చేయడం అనేది మొదలు పెడుతున్నారు. అలానే సపోజ్ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒక హస్బెండ్ వైఫ్ వాళ్ళు కలిసి కొద్ది రోజులు కాపురం చేస్తారు, కొద్ది రోజులు వాళ్ళ జీవనాన్ని బాగా సాగిస్తారు. ఆల్ ఆఫ్ సడన్ గా వాళ్ళ మధ్యలో ఏవో కొన్ని డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతాయి. ఆ డిస్టర్బెన్స్లు క్రియేట్ అయినప్పుడు వాళ్ళ ఆ డిస్టర్బెన్స్ లని క్లియర్ చేసుకోకుండా వేరే వాళ్ళని అట్రాక్ట్ అవ్వడం అనేది సహజంగా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే because we are human animals. మనము ఏ హ్యూమన్ అనిమల్ అంటే ఒక హ్యూమనే కాదండి, ఈవెన్ అనిమల్స్ కూడా ఒక ప్రేమను అనేది కోరుకుంటుంది, సహజంగా కోరుకుంటుంది. అలానే మనిషి కూడా ఒక చోట ప్రేమ దొరకనప్పుడు అది రిలేషన్స్ లో మీరు బైండ్ చేసి పెట్టినా లేకపోతే లీగల్ రిస్ట్రిక్షన్స్ పెట్టినా గుండెకి మెదడుకి అయితే దానికి రిస్ట్రిక్షన్స్ ఉండవండి. ఆ ప్రేమ ఎప్పుడైతే దొరుకుతుందో ఆ ప్రేమ దగ్గరికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఆ ప్రేమ దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఎక్కడైతే ఏవేవి రిస్ట్రిక్షన్స్ వస్తాయో, దాని అడ్డంకులు ఏవైతే ఉంటాయో దాన్ని క్లియర్ చేయాలి, తొలగించాలనే మైండ్ లో ఉంటుంది తప్ప దానికి సొల్యూషన్ వెతుకుదాము, సొల్యూషన్ తీసుకుందాము అనే సందర్భాలు అయితే లేవండి. దీనికి ఇంకో కోణం కూడా చూసుకోవాలి. సపోజ్ ఒక వైఫ్ కి కానీ హస్బెండ్ కి కానీ వాళ్ళిద్దరి మధ్యలో సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు వేరే వాళ్ళని అట్రాక్ట్ అయినప్పుడు వాళ్ళు దాన్ని కూర్చొని సాల్వ్ చేసుకోవడము లేకపోతే డిస్కస్ అవ్వడము అనే తంతుని పక్కన పెట్టేసి మనం ఏం చేస్తున్నాం అంటే ఒకరిని ఒకరు డ్యామేజ్ చేసుకుందాం అనే కోణంలోకి మనం వచ్చేసాం.
Yes.
మనం చూసాం చాలా సందర్భాలలో వైఫ్ అండ్ హస్బెండ్ కి డిస్టర్బెన్స్ వస్తే సపోజ్ హస్బెండ్ కానీ వేరే అమ్మాయితో ఒకవేళ అఫేర్ పెట్టుకున్నా, లేదు వైఫ్ వేరే వాళ్ళతో అఫేర్ పెట్టుకున్నా, వైఫ్ కొంతమంది అమ్మాయిలు ఎక్కువ తీసుకుంటే నా జీవితం నాశనం అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది కాబట్టి నువ్వు కూడా నాశనం అయిపో అంటే ఇలా అంటే రివెంజింగ్ మోడ్ లోకి వెళ్తున్నారు.
Yeah
suppose ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు, ఇంకొక అమ్మాయితో అతను కనెక్ట్ అయ్యాడు, ఒక అమ్మాయితో ప్రేమలో అక్కడ ఉన్నాడు అన్నప్పుడు ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ ఎలా రెక్టిఫై చేసుకోవాలి, అతన్ని మళ్ళీ ఏ విధంగా ప్రేమించే విధంగా ఉండాలి అనే కోణాలు పక్కకి వెళ్ళిపోయేసి తల్లిదండ్రులు
బాలాగారు, మీరు చెప్పినట్టుగా రివెంజ్ మోడ్లోకి వెళ్ళడం కాదు, చంపుకునేటువంటి దాకా వెళ్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు నా yeah
అదే మేడం రివెంజ్ అంటే ఇంకా చంపుకోవడం, అది ఎంత ఎక్స్టెంట్ అయినా. అంటే నేను ఎందుకు రివెంజ్ అంటున్నానంటే రివెంజ్ లో డిఫరెంట్ స్టేజెస్ ఉన్నాయి.
yes
revenge లో కొట్టడం ఉంటుంది, రివెంజ్ లో లీగల్ గా తీసుకోవడం ఉంటుంది, రివెంజ్ లో లేకపోతే వాళ్ళని డ్యామేజ్ చేయడం ఉంటుంది, లీగల్ గా వాళ్ళని అబ్యూజ్ చేయడం ఉంటుంది, రివెంజ్ లో వాళ్ళకి ఈవెన్ కిల్లింగ్ చేయడం వరకు కూడా ఉంటుంది. అది the end, killing అనేది the extent end అనమాట అక్కడ. కానీ ఇక్కడ ఏ స్టేజెస్ లో ఉంటారు, ఏ స్టేజ్ ఏంటి అనేది డిపెండ్స్ అపాన్ వాళ్ళ సైకాలజీ అండి. ఆ సైకాలజీ ఎలా ఎస్టాబ్లిష్ అవుతుంది అంటే మనం చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కావచ్చు, చిన్నప్పటి నుంచి పెరిగిన మన మిత్రులు ఉన్న సర్కమ్టెన్సెస్ కావచ్చు, చిన్నప్పటి నుంచి పెరిగిన మన బంధుమిత్రుల్లో ఉన్న వ్యవహారాలు కావచ్చు, అలానే మన తల్లిదండ్రులు ఏ విధంగా యాక్ట్ అయ్యారు అనేది కావచ్చు, ఇవన్నీ మన న్యూరోస్ లో సేవ్ అవుతుందండి. ఎందుకు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే రోజా గారు, ఇప్పుడు మీరు ఒక యాంకర్, మీరు ఫ్రెషర్ గా ఉన్నప్పుడు, ఫ్రెష్ యాంకర్ గా వచ్చినప్పుడు మీకు అంతగా దీని గురించి తెలియదు. అప్పుడు మీరు ఏం చేస్తారు, మీ సీనియర్స్ కానీ లేకపోతే వేరే యాంకర్లు కానీ ఏం చేస్తున్నారో చూసి దాన్ని మీరు సేవ్ చేసుకుంటారు మెదడులో, అవునా? సో దాని తర్వాత మీరు day by day day by day దాన్ని డెవలప్ చేసుకుంటూ పోతారు.
naturally
అంటే ఎలా మీరు డెవలప్మెంట్ చేసుకొని ఒక సీనియర్ యాంకర్ అయ్యారో అదే విధంగా డొమెస్టిక్ లైఫ్ లో కూడా మనం కూడా చిన్నప్పుడు తల్లిదండ్రులు మనకి ఏ విధంగా ఇన్పుట్స్ ఇచ్చారు, సొసైటీ ఏ విధంగా ఇన్పుట్స్ ఇచ్చింది, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఏ విధంగా ఇన్పుట్స్ ఇచ్చారు, రిలేషన్స్ ఏ విధంగా ఇన్పుట్స్ ఇచ్చారు, ఈ ఇన్పుట్స్ అన్ని ఇచ్చిన దాన్ని స్టోర్ చేసుకున్నాకనే మనం ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మన యొక్క అవుట్కమ్ అనేది ఉంటుందండి. అంటే ఈ న్యూరో ఎవరికి కూడా ఎక్కడి నుంచి రాదండి, మన న్యూరోలో ఆల్రెడీ సేవ్ అయి ఉంటుంది, ఒక డేటా సేవ్ అయి ఉంటుంది.
yeah
కాబట్టి ఆ డేటా రీకాలింగ్ సిస్టమ్ అని ఉంటాం మనం. ఇది సైకలాజికల్ చేసే వాళ్ళకి చాలా మందికి తెలుసు, రీకాలింగ్ సిస్టమ్ అంటాం, అంటే డేటా రీకాల్ సిస్టమ్ ఇది. ఆ రీకాల్ జరిగినప్పుడు సపోజ్ ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించినప్పుడు నచ్చలేదు అంటే ఇంకొక వ్యక్తికి, ఆ వ్యక్తి నచ్చనప్పుడు ఏం చేయాలి అంటే రీకాల్ సిస్టమ్ లో వాళ్ళకి ఏమొస్తుంది, ఆ రీకాల్ సిస్టమ్ లో వాళ్ళకి కిల్ చేయడం, డ్యామేజ్ చేయడం, అబ్యూజ్ చేయడం, వాళ్ళని వాదించడం, కొట్టడం, చంపేయడం, ఇవి వాళ్ళ మైండ్ లో ఉన్న డేటా. ఆ mind లో ఉన్న డేటా దాన్ని ఎవరు ఇంక్యుబేట్ చేశారు, ఎవరు ఇన్సర్ట్ చేశారు అంటే ఈ సొసైటీలో ఉన్నదే.
yes Yeah,
ఒకవేళ ఆ డేటా లేకుండా సపోజ్ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకున్నప్పుడు వాళ్ళని ప్రేమించుకుంటే మనం కూర్చొని కౌన్సిల్ చేయాలి, మాట్లాడాలి, పెళ్లి చేయడానికి మాట్లాడాలి, వాళ్ళని సెటిల్ చేయాలి అనే డేటా మన దగ్గర ఉంటే డెఫినెట్ గా వాళ్ళు అదే చేస్తుండే వాళ్ళండి.
correct.
చాలా మంది చూస్తారో లేదో మిడిల్ క్లాస్ లోనో లేకపోతే అప్పర్ మిడిల్ క్లాస్ లోనో లేకపోతే ఇంకొంచెం హై క్లాస్ లో ఉన్న, అంటే మిడిల్ కి అప్పర్ కి మధ్యలో.